ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించిన పరీక్షలు అనేవి మరికొన్ని రోజుల్లో ప్రారంభమైతే అవబోతున్నాయి. కాబట్టి మనకు ఎగ్జామ్ హాల్లో ఏదైతే ఓఎంఆర్ షీట్ అయితే ఇస్తారో ఈ యొక్క ఓఎంఆర్ షీట్పై మీకు ఒక పూర్తి అవగాహన అయితే కల్పించాలనుకుంటున్నా. అంటే ఆన్సర్స్ని మనం ఏ విధంగా గుర్తించాలి, తక్కువ సమయంలో మనం ఏ విధంగా ఈ యొక్క ఆన్సర్స్ని రౌండప్ అనేది చేయాలి, ఎలా రౌండప్ కనుక చేసినట్లయితే మనకు అవి వ్యాలిడ్ అయితే అవుతాయి, ఇలా చాలా సమాచారాన్ని మీకు ఈ యొక్క వీడియోలో ఇవ్వబోతున్నా. మనకు ఈ యొక్క ఎగ్జామ్ అనేది ఆఫ్లైన్ విధానంలో జరగబోతుంది కాబట్టి మనమే ఈ యొక్క ఆన్సర్స్ అన్నింటిని కూడా రౌండప్ అనేది చేయాలి. కాబట్టి ఖచ్చితంగా మనకు ఆన్లైన్ ఎగ్జామ్ కంటే ఆఫ్లైన్ ఎగ్జామ్స్లో ఇలా రౌండప్ చేయడానికి మనకు సమయం అనేది ఎక్కువగా పడుతుందని చెప్పుకోవాలి. ఒకసారి మన ఆన్సర్స్ని మనం పెట్టినట్లయితే మళ్ళీ మళ్ళీ మనం మార్చుకునేందుకు అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఒకసారి అభ్యర్థి ఖచ్చితంగా ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి, ఆన్సర్ని పెట్టాలా లేదనేది కూడా, ఎలా పెట్టాలి అనేది కూడా మనం తెలుసుకోవాలన్నమాట. లేదంటే చాలా పొరపాటు అనేది చేస్తాం, మార్కులు అనేవి కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు స్క్రీన్ మీద ఒక డమ్మీ ఓఎంఆర్ షీట్ అయితే చూపించడం జరుగుతుంది. రేపు ఇదే తరహాలో మనకు ఎగ్జామ్కి కూడా ఓఎంఆర్ షీట్ అనేది ఇస్తారన్నమాట. టాప్లో మనం చూసినట్లయితే క్యాండిడేట్స్ అని చెప్పి, ఇన్విజిలేటర్స్ అని చెప్పి రెండు బాక్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, అదే తరహాలో మనకు రేపు ఎగ్జామ్లో కూడా కనిపిస్తాయి అనమాట. క్యాండిడేట్స్ అయిన దగ్గర మనం సైన్ చేయాలి. ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో ఆ యొక్క అభ్యర్థి క్యాండిడేట్ కాబట్టి అతను సైన్ చేయాలి. ఇన్విజిలేటర్ సైన్ దగ్గర మనకు ఎవరైతే మనకు ఇన్విజిలేటర్ చేస్తుంటారో ఆ యొక్క పర్సన్ మనకు వచ్చి సైన్ అనేది చేస్తారు. ఈ విధంగా మనకు మన యొక్క సైన్, మన తర్వాత మనకు ఇన్విజిలేటర్ ఎవరైతే చేస్తున్నారో ఆ యొక్క పర్సన్ తాలూకు సైన్ కూడా ఉండడం అయితే జరుగుతుంది. ఓకేనా? అండ్ టాప్లో ఏంటంటే మనకు మన యొక్క నేమ్, తర్వాత మనం ఏదైతే ఎగ్జామ్ రాయబోతున్నా ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు ఇది ఒక డమ్మీ కాబట్టి ఇక్కడ మీకు ఖాళీగా చూపించాను, బట్ ఒరిజినల్ ఓఎంఆర్ షీట్లో మాత్రం మనకు డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. తర్వాత ఇక్కడ చూడండి, వన్ ఫిఫ్టీకి సంబంధించి కూడా బబుల్స్ అయితే ఉన్నాయి కదా, ఏబిసిడి అని చెప్పి ఇలా ఉన్నాయి కదా. సేమ్ అదే తరహాలో మనకు రేపు ఎగ్జామ్లో కూడా ఇలాగే ఒక ఓఎంఆర్ షీట్ అయితే ఇస్తారు. ఇలాగే మనకు ఆప్షన్స్ కూడా ఉంటాయన్నమాట. ఇక్కడ మనం చూసినట్లయితే టాప్లో చూడండి, ఓఎంఆర్ షీట్లో మనం ఏ విధంగా బబుల్ అనేది చేయాలి అనేది కూడా ఇది స్పష్టంగా ఇవ్వడం జరిగింది. ఇంటూ కొట్టేసినా, లేదంటే డాట్ పెట్టినా, లేదంటే టిక్ మార్క్ పెట్టినా సరే మార్క్స్ అనేది ఇవ్వాలని చెప్పి అంటున్నారు. కరెక్ట్గా మనకు రౌండ్గా బబుల్ అనేది చేయాలని చెప్పి కూడా వీరు ఇక్కడ తెలపడం అనేది జరుగుతుందన్నమాట. ఓకే, ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇక్కడ ఓఎంఆర్ షీట్లు ఇచ్చినట్టుగా రేపు అక్కడ ఉండవు. మనకు క్వశ్చన్ పేపర్ ఏదైతే ఇస్తారో ఇక క్వశ్చన్ పేపర్లోనే ఎక్స్ట్రా కాపీ దగ్గర మనకు ఈ విధంగా ఏ విధంగా ఆన్సర్ అనేది అంటే గుర్తించాలి, బబుల్ అనేది చేయాలి అనే దానిపై క్వశ్చన్ పేపర్లో మనకు డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ మీకోసం డమ్మీ ఓఎంఆర్ షీట్తో పాటుగా ఒక మోడల్ క్వశ్చన్ పేపర్ని కూడా ఇక్కడ చూపిస్తున్నా. ఓకే, ఎగ్జామ్ పేపర్ అనేది మనకు ఇదే తరహాలో ఉండబోతుంది.
ఓకేనా? సో మనకి ఏంటంటే ఫస్ట్ ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన వెంటనే క్వశ్చన్ పేపర్ అయితే ఇచ్చేయరు. ఫస్ట్ మనకు మనం వచ్చామా లేదా అని చెప్పి అభ్యర్థి తాలూకా సైన్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది, అటెండెన్స్ అనుకోవచ్చు. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే మనకు ఓఎంఆర్ షీట్ అనేది ఇచ్చి ఇలా క్యాండిడేట్ సైన్ పెట్టించుకుంటారు. తర్వాత ఇన్విజిలేటర్ కూడా సైన్ అని చేస్తారు. ఆ తర్వాత కరెక్ట్ సమయానికి మనకు క్వశ్చన్ పేపర్ అనేది అందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. మనకి ఇక్కడ క్వశ్చన్ పేపర్ అనేది ఇచ్చిన తర్వాత చాలామంది అభ్యర్థులు ఏ విధంగా తప్పులు అనేది చేస్తారు, ఆన్సర్స్ని గుర్తించడంలో వీరు చేసే ప్రధానమైన తప్పులు ఏంటనేది కూడా ఇక్కడ మీకు పూర్తిగా చెప్పడం అయితే జరుగుతుంది. జా చాలా జాగ్రత్తగా మీరు చూడాలి. ఓకేనా? క్వశ్చన్ పేపర్ అనేది ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా మీకు అన్ని క్వశ్చన్స్ అనేవి ప్రింట్ అయ్యే లేదో ఖచ్చితంగా చూసుకోండి. ఎందుకంటే ప్రింట్ అవ్వకపోయినట్లయితే తర్వాత మనకు ఇంకొక కాపీ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మనం ఏం చేయాలంటే మనకు ప్రాథమికంగా టాప్లో మనకి ఏవైతే టైమింగ్ అనేది ఇచ్చాడనేది ఒకసారి చూసుకోవచ్చు. నెగిటివ్ మార్క్స్ సంబంధించి కూడా ఆ క్వశ్చన్ పేపర్లో మెన్షన్ అనేది చేస్తారు. Grama Sachivalayam వార్డు సచివాలయానికి సంబంధించి ఈ యొక్క ఎగ్జామ్లో మనకు ప్రతి తప్పు సమాధానానికి కూడా జీరో పాయింట్ టూ ఫైవ్ కోత అనేది విధించడం జరుగుతుంది. అంటే ఒక తప్పు సమాధానానికి వన్ బై ఫోర్ కింద కోల్పోతానమాట. అలా నాలుగు తప్పు సమాధానం పెట్టినట్లయితే ఒక మార్క్ అనేది కోల్పోవడం జరుగుతుంది. అభ్యర్థుల యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోవాలి. ఈ విషయాలన్నీ కూడా మనకు క్వశ్చన్ పేపర్లో కూడా మెన్షన్ అనేది చేస్తారు. ఓకే, సో ఇక్కడ మనకు చూసినట్లయితే క్వశ్చన్ పేపర్ అనేది ఒక పక్క ఉంది, ఆన్సర్ షీట్ అనేది మరొక పక్క అయితే ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే కొంతమంది అభ్యర్థులు ఏం చేస్తారంటే ముందుగా క్వశ్చన్ పేపర్ అని ఇచ్చిన తర్వాత ఆ క్వశ్చన్ పేపర్ సంబంధించి ఏవైతే క్వశ్చన్స్ అనేవి ఉంటాయో వాటన్నిటిని కూడా చదువుకుంటూ వెళ్ళడం అయితే జరుగుతుంది. ఓకే, సో ఫస్ట్ క్వశ్చన్ చూస్తారు, తర్వాత ఆ క్వశ్చన్కి ఆన్సర్ తెలియకపోయినట్లయితే సెకండ్ క్వశ్చన్కి వెళ్తారు. ఓకే, సో సెకండ్ క్వశ్చన్లో ఆన్సర్ తెలిసినట్లయితే వాటిని ఆ యొక్క క్వశ్చన్ పేపర్లో టిక్ మార్క్ అని పెట్టుకుంటారు. ఆ విధంగా థర్డ్ క్వశ్చన్, ఫోర్త్ క్వశ్చన్ ఇలా మనకు క్వశ్చన్స్ అన్నింటిని కూడా చూస్తారు తప్ప ఇక్కడ ఏదైతే ఓఎంఆర్ షీట్ అయితే ఉందో ఓఎంఆర్ షీట్లో ఆన్సర్స్ని మనకు టిక్ అనేది చేయరు. ఓకేనా? చాలామంది అభ్యర్థుల గురించి చెప్తున్నా, ఒకవేళ మీరు ఈ విధంగా చేయకపోయినట్లయితే దాని గురించి కూడా తర్వాత చెప్తాను. బట్ ఏంటంటే చాలామంది అభ్యర్థులు ఇలా చేస్తుంటారు కాబట్టి ఇలా చేయడం మంచిదా కాదనేది కూడా చెప్పాలి కాబట్టి మీకు చెప్తున్నా. ఓకే, ఇలా మనకి ఏంటంటే క్వశ్చన్ పేపర్ అంతటిని కూడా నూట యాభై క్వశ్చన్కి సంబంధించి మొత్తం అన్నీ కూడా టిక్ అనేది పెట్టుకుంటా మనకి వెళ్ళిపోతుంటారు అన్నమాట. ఓఎంఆర్ షీట్లో మాత్రం వెంటనే కొంతమంది అభ్యర్థులు అయితే ఫిల్ అనేది చేయరు. ఓకే, క్వశ్చన్ పేపర్లోనే వరుస సంబంధించిన ఆన్సర్స్ అన్నింటిని కూడా టిక్ అనేది చేసుకుంటూ ఆ తర్వాత తీరిగ్గా సమయం అయితే ఉంటుంది కదా, అప్పుడు మనం ఓఎంఆర్ షీట్ని బబుల్ చేద్దామని చెప్పి చాలామంది అభ్యర్థులు కూడా మనకు ఆలోచించడం అయితే జరుగుతుంది. బట్ ఏంటంటే ఈ యొక్క ప్రాసెస్ అనేది చాలా వరకు కూడా అభ్యర్థులకు ఆ చిక్కులు తెచ్చిపెట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ యొక్క ప్రాసెస్ అనేది మ్యాక్సిమం మీరు నివారించుకోవడానికి ట్రై చేయండి. ఎందుకని అంటే ఈ యొక్క ప్రాసెస్లో మనకు అభ్యర్థి నూట యాభై పర్సెంట్కి సంబంధించిన పూర్తి సమయాన్ని క్వశ్చన్ పేపర్ మీద కేటాయించడం వల్ల ఓఎంఆర్ షీట్లో ఆన్సర్స్ అనేది గుర్తించేటప్పుడు ఒక ప్రశ్నకు సంబంధించిన ఆన్సర్ అనేది మర్చిపోయినప్పుడు వేరొక ప్రశ్నకు సంబంధించి ఆ యొక్క బబుల్ అనేది చేయడం జరుగుతుంది. అంటే నాలుగో ప్రశ్నకు పెట్టాల్సిన సమాధానాన్ని ఐదో ప్రశ్నకు పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకు ఓవర్లుక్లో ఇలా జరిగిపోతుంటాయి. క్వశ్చన్ పేపర్లో ఆల్రెడీ ఆన్సర్స్ పెట్టేసాం కదా, ఇంకా డైరెక్ట్గా ఓఎంఆర్ షీట్లో పెట్టుకుంటూ పోవచ్చు అని చెప్పి అభ్యర్థి ఏం చేస్తారంటే చివరి సమయంలో కొంచెం ఒత్తిడి అయితే ఉంటుంది కాబట్టి ఐదో ప్రశ్నకి ఆరు, ఐదో ప్రశ్నకి నాలుగో సమాధానం, ఆరో ప్రశ్నకు మూడో సమాధానం ఇలా పెట్టుకుని వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే ఏదో ఒక సందర్భంలో ఒక క్వశ్చన్కి అంటే మధ్యలో కొన్ని క్వశ్చన్స్ అనేవి వదిలేస్తాం కదా, ఇలా క్వశ్చన్స్ అనేవి గ్యాప్లో రావడం వల్ల ఆ యొక్క అభ్యర్థి ఓవర్లుక్లో వాటిని గమనించుకోకుండా ఆన్సర్స్ అనేది ఒకదాని నుంచి ఇంకొక దానికి పెట్టుకుపోయే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనకు చేయడం వల్ల మొత్తం చివరి వరకు కూడా తప్పులు అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. మనకు ఓఎంఆర్ షీట్ అనేది ఒకటే ఇస్తారు కాబట్టి అప్పుడు మనకు చాలా పెద్ద నష్టపరిహారం అనేది చెల్లించుకోవాలి. ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఓకే, ఈ యొక్క ప్రాసెస్ అనేది చాలా కొంచెం ఇబ్బందికరంగా మనకు తయారవుతుంది. ఈ ప్రాసెస్లో మనకు ఇబ్బందికరమైన అంశాలు వచ్చాయి కాబట్టి మనం ఏ విధంగా ఆన్సర్స్ని గుర్తించాలంటే క్వశ్చన్ పేపర్ అనేది మీ యొక్క హ్యాండ్లోకి వచ్చిన తర్వాత కొంచెం జాగ్రత్తగా మనస్సుని ప్రశాంతంగా ఉంచుకొని క్వశ్చన్స్ అన్నింటిని కూడా సాల్వ్ అనేది చేసుకుంటూ వెళ్ళండి. ప్రశ్నకు సమాధానం మనకు తెలిసిన వెంటనే ఖచ్చితంగా మీరు ఓఎంఆర్ షీట్లో బబుల్ అనేది చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే ఆ యొక్క ప్రశ్నకు ఆన్సర్ని మనం గుర్తించేసాం అని చెప్పి మనకు ఒక ఉత్తేజం అనేది మనకు రావడం అయితే జరుగుతుంది. ఓకే, తద్వారా ఆ యొక్క క్వశ్చన్ గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు, చివరి వరకు టెన్షన్ పడాల్సిన పని కూడా లేదు. ఈ విధంగా ఏంటంటే ప్రతి ప్రశ్న కూడా మనకు క్వశ్చన్ పేపర్ సంబంధించి మీరు వచ్చిన వెంటనే ఈ యొక్క ఆన్సర్స్ని బబుల్ అనేది చేయడం ప్రయత్నం చేయండి. ఏ విధంగా బబుల్ చేయాలనేది కూడా మీకు చాలా క్లియర్గా చెప్తాను తర్వాత. ఓకే, ఇలా మీరు ఫస్ట్ ఏం చేయాలంటే క్వశ్చన్ పేపర్ని చూస్తారు. ఆ యొక్క క్వశ్చన్ పేపర్లో ఉన్న సమాధానాన్ని మీరు వెంట వెంటనే బబుల్ అనేది చేస్తూ ఉండడం వల్ల చివరి వరకు కూడా మనకు ఎన్ని ప్రశ్నలకు సమాధానం తెలుస్తాయనేది చివరి వరకు మనకు తెలుస్తుంది అన్నమాట. ఓకే, ఈ విధంగా చేయడం వల్ల మన యొక్క కేటగిరీకి సంబంధించి ఏ విధంగా మనకు మార్క్స్ అనేవి వస్తున్నాయో కూడా తెలిసిపోతుంది. తద్వారా మనకి ఏంటంటే ఫ్యూచర్లో రిస్క్ అనేది చేయాలా లేదనేది కూడా మనకు పూర్తిగా అవగాహన అయితే రావడం జరుగుతుంది. ఓకేనా, ఈ విధంగా మనకు ఆన్సర్ అనేది బబుల్ చేస్తూ ఉండాలి. ప్రతి ప్రశ్న కూడా సమాధానాన్ని మనం ఈ యొక్క క్వశ్చన్లో చూడంగానే తర్వాత మనకు వెంటనే ఓఎంఆర్ షీట్లో బబుల్ అనేది చేస్తూ ఉండండి. ఓకే, ఈ విధంగా చేయడం వల్ల చాలా వరకు కూడా మనకు సమయం అనేది ఆదా అవుతుంది. ఒకవేళ మనకు ఈ యొక్క నూట యాభై ప్రశ్నలు కూడా క్వశ్చన్ పేపర్ అనేది చాలా టఫ్గా రావడం వల్ల ఏంటంటే మనకు సమయం అనేది సరిపోదు. అటువంటి సందర్భాల్లో ఏమవుతుందంటే అప్పటి వరకు మనం ఎన్నిటికైతే ఆన్సర్స్ అయితే పెట్టామో వాటికి మనకు మార్క్స్ అనేవి కాలిక్యులేట్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా మనకు ఈ యొక్క ఎగ్జామ్స్లో గట్టెక్కే అవకాశం అయితే ఉంటుంది. మొదటి సందర్భంలో చూసినట్లయితే క్వశ్చన్ పేపర్లో మనం ఆన్సర్స్ అనేది గుర్తించి ఓఎంఆర్ షీట్లో గుర్తించకపోవడం వల్ల చివరి క్షణాల్లో మనకు ఒత్తిడి అనేది ఉంటుంది కాబట్టి మనం వచ్చిన ఆన్సర్స్ని కూడా సరిగ్గా గుర్తించకపోవడం వల్ల మార్క్స్ అనేది కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒకే విషయాన్ని గుర్తుంచుకోవాలి. క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత మీరు ఆన్సర్స్ని సాల్వ్ చేస్తే ఖచ్చితంగా మీరు ఓఎంఆర్ షీట్లో బబుల్ అనేది చేయండి. అండ్ నెక్స్ట్ మనకు ఇంపార్టెంట్ అంశం ఏంటంటే మనం ఇలా బబుల్ అనేది చేసేటప్పుడు ఎటువంటి పెన్ అయితే యూజ్ చేస్తున్నాం అనేది కూడా చాలా ముఖ్యమైన అంశం. ఓకేనా, వందలో అరవై నుంచి డెబ్బై శాతం మంది అభ్యర్థులు చేసే పెద్ద తప్పు ఏంటంటే ఇక్కడ ఓఎంఆర్ షీట్ని బబుల్ అనేది చేయడానికి ఎటువంటి పెన్ అనేది తీసుకువెళ్ళాలనే దానిపై స్పష్టమైన అవగాహన లేకపోవడం పెద్ద లోపం అని చెప్పుకోవాలి. మనకి ఎగ్జామ్ హాల్కి తీసుకెళ్ళేటప్పుడు ఖచ్చితంగా కొంచెం లావుగా ఉండే ముళ్ళను అయితే తీసుకోండి, ముద్దగా రాసే పెన్ అయితే తీసుకోండి. మొదట్లో మీకు త్రీ రూపీస్ పెన్ చూపించాను, ఇప్పుడు ఫైవ్ రూపీస్ పెన్ చూపిస్తున్నా. రీజన్ ఏంటనేది కూడా ఇక్కడ మీకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు మీకు ఒక క్వశ్చన్కి సంబంధించి బబుల్ అని చేస్తాను చూడండి.
ఓకే, ఈ ప్రశ్నకు సంబంధించి నేను బబుల్ అనేది చేస్తున్నా. సో చాలా త్వరగా మనకు అయిపోయింది బబుల్ అనేది. కానీ మీరు కొంచెం వీడియో పాజ్ చేసి త్రీ రూపీస్ పెన్ కనుక ఏ విధంగా బబుల్ చేశాను కనుక చూసినట్లయితే కొంచెం సమయం అనేది మనకు కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇలా మనకు ఒక సెకండ్ అనేది డిఫరెన్స్ అనేది ఒక క్వశ్చన్కి వచ్చినా సరే నూట యాభై ప్రశ్నలకి మనం ఇలా బబుల్ చేసినట్లయితే మనకు చాలా సమయం అనేది సేవ్ అవుతుందని చెప్పుకోవాలి. అంటే మనం ముళ్ళు ఏదైతే ఉందో కొంచెం మనకు లావుగా ఉండేది చూసుకోండి, ముద్దగా రాసే పెన్ అయితే తీసుకోండి. ఓకే, కొత్త పెన్తో ప్రయోగాలు అయితే చేయొద్దు. కొత్త పెన్ని మనకి ఏంటంటే ఖచ్చితంగా ముళ్ళని కొంచెం లావుగా అయ్యేలాగా కొంచెం దాన్ని కొంచెం అరగదీయండి. ఖచ్చితంగా అది మనకు ముద్దగా రాస్తుంది. తద్వారా మనం బబుల్ని త్వరగా చుట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా మనం సమయాన్ని సేవ్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ తర్వాత ముఖ్యమైన విషయం ఏంటంటే ఏ విధంగా మనకు ఇక్కడ ఓఎంఆర్ షీట్లో బబుల్ అనేది చేయాలి, ఏ విధంగా బబుల్ అనేది చేయకూడదు అనేది ఇక్కడ మనం చాలా స్పష్టంగా తెలుసుకోవాలి. ఓకేనా? సో ఎగ్జామ్కి సంబంధించి చాలామందికి అవగాహన లేకపోయినట్లయితే ఏ విధంగా గుర్తిస్తారనేది ఇక్కడ మీకు చూపిస్తాను. నూట ఇరవై ఆరో ప్రశ్నకు సమాధానం డి అనే భావించినట్లయితే సో చాలామంది ఏమనుకుంటారంటే మూడు ఆప్షన్స్ తప్పు కాబట్టి మూడు ఆప్షన్స్కి ఇలా ఇంటూ మార్క్ కొట్టి డి ఆప్షన్స్కి ఇలా టిక్ మార్క్ పెడితే రైట్ అవుతుంది అని చెప్పి భావిస్తారని చెప్పి చాలామంది కూడా ఇలా చేయడం జరుగుతుంది. కొంచెం మీకు ఇలా కూడా చేస్తారా అని చెప్పి మీకు అనిపించవచ్చు, కానీ ఇలా చాలా వరకు కూడా అభ్యర్థులు తప్పులు గతంలో చేసినట్లుగా కనిపించడం అయితే జరిగింది. ఓకేనా? సో నూట ఇరవై ఆరు ప్రశ్నకి డి అనేది సరైన సమాధానం కాబట్టి డి ఆప్షన్ టిక్ పెట్టారు, మిగతా ఆప్షన్స్ అంటే తప్పు కొట్టారు. ఇలా చేస్తే సరైన సమాధానం అనుకుంటారని చెప్పి అనుకున్నారు, కానీ అది తప్పుగా పరిగణించబడింది, ఎందుకంటే అలాగా చేయకూడదు. అండ్ తర్వాత నూట ఇరవై ఏడు ప్రశ్నకు ఆప్షన్ ఏ అనేది సరైన సమాధానం తెలిసింది, కాకపోతే ఆ యొక్క అభ్యర్థి ఏం చేశారంటే చిన్న డాట్ పెట్టేసి మనకు వదిలేయడం జరిగింది. అలా పెట్టినా సరే ఆ యొక్క సమాధానం తప్పు. ఓకేనా? అండ్ తర్వాత మనం చూడండి నూట ఇరవై తొమ్మిదో ప్రశ్నకు సో కొంతమంది కొంచెం పెన్ని క్రాస్గా పెట్టి ఇలాగ స్క్రాచెస్ అనేది చేసినట్లు చేస్తారు. సో అడ్డంగా ఇలా చేయడం ద్వారా సో ఇది కూడా మనకు సరైన సమాధానం కాదు, ఎందుకంటే అది మనకు రౌండ్గా బబుల్ అయితే అవ్వలేదు. అండ్ తర్వాత కొంతమంది టిక్ మార్క్స్ పెడతారు. నూట ముప్పై ఎనిమిది ప్రశ్నకు చూసినట్లయితే టిక్ మార్క్స్ పెట్టి మిగతా వాటిని ఖాళీగా వదిలేస్తారు. సో నూట ఇలాగా మనకు ఆ ప్రశ్న సంబంధించి ఆన్సర్ అనేది ఏ అయినప్పటికీ కూడాను అలాగ టిక్ మార్క్ అనేది పెట్టకూడదు. ఓకే, సో ఏ విధంగా సమాధానం చేయాలంటే ఇలా రౌండ్గా మనం బబుల్ చేయాలి. నూట ముప్పై ఒకటి ప్రశ్న చూడండి, రౌండ్గా యొక్క సర్కిల్ ఏదైతే ఉందో దాన్ని మనం రౌండ్గా బబుల్ అని చేసి మిగతా వాటిని ఖాళీగా వదిలేయాలి. ఓకే, అంతేకాని టిక్ ఇంటూ మార్కులు పెట్టడం ఏం చేయకూడదు. నూట ముప్పై ఒకటి ప్రశ్నకు ఆప్షన్ ఏ అనేది కరెక్ట్గా ఉంది కాబట్టి దాన్ని మనం రౌండ్గా బబుల్ చేసినట్లయితే అది మనకు మార్క్ కింద పరిగణించబడుతుంది. ఓకేనా? ఈ యొక్క విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి. బబుల్ అనేది ఏ విధంగా చేయాలంటే రౌండ్గా మనకు చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ మనకు ఈ యొక్క బబుల్ చేసే విధానంలో వివిధ రకాలు ఉంటాయన్నమాట. సో చాలామంది వివిధ రకాలుగా ఆన్సర్స్ అనేవి పెడుతుంటారు. ఇక్కడ మీరు చూడండి, ఎయిటీ వన్ క్వశ్చన్కి ఒక అభ్యర్థి ఏం చేస్తారంటే చివరి నుంచి కొంచెం కొంచెం కొంచెంగా కటింగ్ అనేది చేసుకుంటూ ఇలాగ రౌండ్గా బబుల్ చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల మనకు టైం అనేది కొంచెం కన్జ్యూమ్ అయితే అవుతుంది, ఎందుకంటే చివరి వరకు కూడా కరెక్ట్గా బబుల్ చేస్తేనే అది సర్కిల్ అనేది అవడం అని మనం గమనించవచ్చు. ఓకే, చివరి వరకు కూడా మనం చాలా జాగ్రత్తగా కంప్లీట్ అనేది చేస్తూ ఉండాలి. అప్పుడే మనకు అది రౌండ్గా బబుల్ అయ్యి అది మార్క్ కింద పరిగణించబడుతుంది. లేనిచో అది ఏమవుతుంది, మిస్టేక్గా అవుతుంది.
ఎయిటీ త్రీ క్వశ్చన్ చూసినట్లయితే చాలామంది కూడా మధ్య నుంచి ఈ యొక్క సర్కిల్ యొక్క మధ్య నుంచి మనకు ఆన్సర్స్ని ఇలా బబుల్ చేస్తూ ఉంటారు. ఇలా చేయడం ద్వారా ఒక్కోసారి అంటే కొంచెం హ్యాండ్ షేక్ అయినట్లయితే ఖచ్చితంగా మనకు ఆ యొక్క సర్కిల్ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఒక సర్కిల్ అనేది బయటికి వెళ్ళిపోతే ఆ యొక్క క్వశ్చన్కి సంబంధించిన ఆన్సర్ అనేది పరిగణించబడదు, అది కూడా మనకు తప్పు అయిపోతుంది. ఓకే, ఈ విధంగా కూడా చేయకూడదు. మరి ఏ విధంగా కరెక్ట్గా చేయాలి అంటే ఇక్కడ ఎయిటీ ఎయిట్ క్వశ్చన్ చూసినట్లయితే ముందుగా ఆ యొక్క సర్కిల్ నుంచి రండి. సర్కిల్ నుంచి మనం ఎలాగ బబుల్ కనుక చేసుకుంటూ మెల్లగా వచ్చినట్లయితే అప్పుడు ఏంటంటే కిందకి అంటే లోపలికి వెళ్ళిపోయేటప్పటికి ఎలా అది మనకు పిన్ అనేది అంటే ముద్దగా ఉంటుంది కాబట్టి వెంటనే మనకు సర్కిల్ అయితే కంప్లీట్ అవుతుంది. ఓకే, ఎప్పుడైనా సరే బబుల్ అనేది చేసేటప్పుడు మనం ఆ యొక్క రౌండ్ నుంచి స్టార్టింగ్ ఓకే పైనుంచి మనకు అలా సర్కిల్ నుంచి లోపలికి వచ్చినట్లయితే వెంటనే మనకు బబుల్ అయితే అయిపోతుంది. ఇలా చేయడం ద్వారా అది మనకు ఒక సర్కిల్లా ఏర్పడుతుంది, సమయం అనేది తక్కువగా మనకు పడుతుంది. సో కరెక్ట్గా మనకు ఆ యొక్క స్కానింగ్ అనేది చేయంగానే అది ఒక ఆన్సర్గా పరిగణించబడుతుంది. అలా చేయడం ద్వారా ఏంటంటే ఖచ్చితంగా మనకు ఆ యొక్క బబుల్ ఏదైతే ఉందో అది మనకు మార్క్స్ కింద పరిగణించబడుతుంది. కాబట్టి అభ్యర్థులు మనకు ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోవాలి. ఓకే, ఈ వీడియో చూస్తున్న చాలామంది కూడా సందేహం అయితే వస్తూ ఉంటుంది, బబుల్ చేయడం గురించి ఇంతలాగా ఎక్స్ప్లెనేషన్ అనేది ఎందుకు ఇస్తున్నారని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే చాలామందికి కూడా ఆన్లైన్ ఎగ్జామ్ అనేది అలవాటు అయిపోయినందువల్ల ఈ యొక్క ఆఫ్లైన్ విధానంలో ఈ యొక్క బబుల్ అనేది ఏ విధంగా చేయాలి కరెక్ట్గా మనకు అవగాహన లేకపోయినట్లయితే మనం మార్క్స్ అనేది కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. పది మార్కులతోనూ పదిహేను మార్కులతోనూ జాబ్ కోల్పోయేవాడికి ఆ యొక్క బాధ అనేది తెలియదు. బట్ ఏంటంటే జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్తోనో లేదంటే ఈక్వల్గా స్కోర్ అనేది వచ్చినప్పటికీ కూడాను మనం కరెక్ట్గా బబుల్ అనేది చేయకపోవడం వల్ల ఒక ప్రశ్నకి ఆన్సర్ అనేది రాకపోయినట్లయితే ఆ యొక్క మార్క్ అనేది లేకపోవడం వల్ల మనం జాబ్ కోల్పోయినట్లయితే ఆ యొక్క బాధ అనేది చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అందువల్ల ఏంటంటే ఈ యొక్క ప్రాబ్లం అనేది మీరు ఫేస్ అనేది చేయకూడదని చెప్పి కొంచెం మీకు ఇబ్బంది అనిపించినప్పటికీ కూడాను మీకు స్లోగా ఈ యొక్క వివరణ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. మీలో వంద మందిలో పది మందికి ఉపయోగపడినా చాలు కదా. అండ్ నెక్స్ట్ మనకు ఎక్కువగా ఈ యొక్క నెగిటివ్ మార్క్స్ సంబంధించి చాలామంది అభ్యర్థులు కూడా క్వశ్చన్ అయితే అడగడం జరుగుతుంది. మనం తెలియని ప్రశ్నలకి ఆన్సర్స్ అనేవి గుర్తించాలా వద్దా అని చెప్పి అడుగుతున్నారు. అందువల్ల ఈ యొక్క ఈ యొక్క టాపిక్లో మీకు ఏంటంటే ఖచ్చితంగా మీరు ఒక ఓసీ అభ్యర్థిగా భావించండి. ఓకే, మీరు ఒక ఓసీ అభ్యర్థి. సో ఇక్కడ మనం చూసినట్లయితే నూట యాభై పర్సెంట్కి ఓసీ అభ్యర్థికి ఎన్ని మార్కులు రావాలన్నాడు, ఫార్టీ పర్సెంటేజ్ అంటే సిక్స్టీ మార్క్స్ అనేది రావాలని చెప్పి అన్నాడు. బీసీ అభ్యర్థులకి ఎన్ని రావాలన్నాడు, ముప్పై శాతం రావాలి అన్నాడు. అంటే నూట యాభైకి యాభై రెండు పాయింట్ ఐదు మార్కులు రావాలన్నాడు. ఎస్సీ ఎస్టీ కానీ లేదంటే పీహెచ్ కేటగిరీ అభ్యర్థులు అయితే థర్టీ పర్సెంట్ స్కోర్ అనేది ఇక నూట యాభైకి రావాలన్నారు. అంటే forty five forty five score అనేది రావాలి. ఓకే, కానీ ఇక్కడ మీరు ఒక ఓసీ అభ్యర్థి, ఓసీ అభ్యర్థి కాబట్టి మీకు అరవై మార్కులు అనేది క్వాలిఫై మార్క్ అనేది రావాలి. ఇంకా మెరిట్లో ఉన్నారంటే మరి కొంచెం ఎక్కువ మార్కులు రావాలి. ఎందుకంటే ఓపెన్ కేటగిరీ అంటే హెవీ కాంపిటీషన్ అయితే ఉంటుంది, అది మీకు తెలిసిన విషయమే. కాకపోతే ఇక్కడ మనం ఓసీ అభ్యర్థిగా భావిద్దాం మిమ్మల్ని. ఓకే, మీకు ఓసీ అభ్యర్థి అయితే పేపర్ బాగా టఫ్ ఇస్తాడు, పేపర్ టఫ్ ఇస్తాడు. మనం చూసినట్లయితే ఇక్కడ ఎగ్జామ్ పేపర్ అనేది టఫ్గా రావడం వల్ల ఈ యొక్క నూట యాభై ప్రశ్నల్లో మీకు తెలిసినవి, మీకు కరెక్ట్గా ఇవి ఆన్సర్గా తెలిసినవి ఒక యాభై ప్రశ్నలు మాత్రమే ఉన్నాయి. మిగతా వంద ప్రశ్నలు అనేవి మీరు రిస్క్ చేయదలుచుకోలేరు. ఓకే, కానీ ఇక్కడ ఒక విషయాన్ని అయితే గుర్తుంచుకోవాలి. మీకు క్వాలిఫైడ్ ఎన్ని మార్కులు పెట్టాడు? అరవై మార్కులు పెట్టాడు. మీకు అరవై మార్కులు క్వాలిఫైడ్గా పెట్టినప్పుడు మీకు ఓఎంఆర్ షీట్లో యాభై యాభై క్వశ్చన్స్ మాత్రమే మీరు గుర్తించినప్పుడు మీరు క్వాలిఫైడ్ అయినట్టా అవనట్టా? క్వాలిఫైడ్ అవ్వనట్టే. ఓకే, ఎందుకంటే మీరు ఓసీ ఓపెన్ కేటగిరీకి సంబంధించిన అభ్యర్థి కాబట్టి మీకు ఖచ్చితంగా ఎన్ని మార్కులు రావాలి? అరవై మార్కులు రావాలి. కానీ మీరు యాభై ప్రశ్నలకే సమాధానం గుర్తించి ఓఎంఆర్ షీట్ అనేది ఖాళీగా ఇచ్చేసినట్లయితే మీరు క్వాలిఫైడ్ కానట్టే కదా లెక్క. ఓకే, సో అందువల్ల ఏంటంటే మీకు ఈ యొక్క వంద ప్రశ్నల్లో ఒక నలభై క్వశ్చన్స్ అనేవి మీకు సబ్జెక్ట్ మీద పట్టడం లేదని చెప్పి భావిద్దాం. అయితే ఈ యొక్క వంద ప్రశ్నల్లో ఒక ముప్పై క్వశ్చన్స్కి మాత్రం ఈ యొక్క క్వశ్చన్స్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆన్సర్ అనేది మీకు తెలుసు. అంటే ఇచ్చిన నాలుగు ఆప్షన్స్లో రెండు ఆప్షన్స్ తప్పని, రెండు ఆప్షన్స్లో ఏదో ఒకటి ఖచ్చితంగా రైట్ అయితే ఉందని చెప్పి మీకు అనిపిస్తుంటుంది. ఓకే, ఇలా మనకు ఫిఫ్టీ ఫిఫ్టీ క్వశ్చన్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఇలా మనకు వంద క్వశ్చన్స్లో ఒక ముప్పై ఉన్నాయని చెప్పి భావిద్దాం. ఓకే, మిగతా ముప్పై చూసినట్లయితే కేవలం ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ మాత్రమే ఆన్సర్ తెలుసు. అంటే ఇచ్చిన నాలుగు ఆప్షన్లో ఒక ఆప్షన్ అనేది తప్పు, మిగతా మూడు ఆప్షన్స్లోనే సరైన సమాధానం ఉంది అని చెప్పి మీకు అనిపిస్తూ ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ మనం గుర్తించినట్లయితే మీరు రిస్క్ అనేది ఎక్కడ చేయాలి ఎక్కడ చేయకూడదు అంటే మీకు ఈ యొక్క వంద ప్రశ్నల్లో, ఓకే, మీకు ఇక్కడ వంద ప్రశ్నల్లో ఫస్ట్ నలభైలో మీకు ఏంటి, మీకు ఆన్సర్స్ అనేవి తెలియవు. అసలు ఆ క్వశ్చన్కి సంబంధించి మనకు నాలెడ్జ్ అనేది లేదు కాబట్టి ఆ నలభై ప్రశ్నలు కూడా వదిలేయండి. ఇక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఏవైతే క్వశ్చన్స్ అయితే ఉన్నాయో సో ఈ యొక్క ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ తెలిసిన క్వశ్చన్స్ మీద మీరు ఆన్సర్ అనేది గుర్తించాలా లేదనేది మీ యొక్క డెసిషన్కి అయితే వదిలేయండి. బట్ ఏంటంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ ఏవైతే మనకు ఆన్సర్స్ అనేవి తెలిసాయో, ఇలా మనకి ఎన్ని ఆన్సర్స్ తెలిసాయి, ముప్పై క్వశ్చన్స్ సంబంధించి ఆన్సర్స్ అనేది తెలియడం జరిగింది. మనకు ఆల్రెడీ ఎన్ని మార్కులు అనేది రావడం జరిగింది, నూట యాభైకి యాభై మార్కులు అనేది ఖచ్చితంగా మనకు వచ్చేసాయి. కానీ క్వాలిఫై అవ్వడానికి అరవై మార్కులు రావాలి కాబట్టి ఇంకొక పది మార్కులు మనం సంపాదించాలంటే ఖచ్చితంగా ఇక్కడ రిస్క్ అనేది చేయాలి. ఎందుకంటే మీరు ఆల్రెడీ క్వాలిఫై అవ్వనట్టే లెక్క. అందువల్ల ఏంటంటే నెగిటివ్ మార్క్స్ వచ్చినా సరే బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ యొక్క ఎగ్జామ్లో మనకు అరవై మార్కులకు సంబంధించి క్వశ్చన్స్ అనేవి తెలియవు కాబట్టి. కానీ మనకి ఏంటంటే ఒక మిగిలిన వంద క్వశ్చన్స్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ తెలిసిన ప్రశ్నలు ముప్పై ఉన్నాయి కాబట్టి వీటిలో మనం ఖచ్చితంగా ఆన్సర్స్ని గుర్తించాల్సిన అవసరం అయితే మనకు వచ్చిందనమాట. ఇలా ముప్పై క్వశ్చన్స్లో మనకి ఏంటంటే మనం చూసినట్లయితే పదిహేను క్వశ్చన్స్ అనేవి రైట్ అయిపోయాయి. ఓకే, సో పదిహేను ప్రశ్నలు అనేవి మనకు రైట్ అయినట్లయితే పదిహేను మార్కులు అయితే వస్తాయి. మిగిలిన పదిహేను అనేవి తప్పైపోయాయి కాబట్టి పదిహేను into zero point two five అనేది మనకు ఉండడం అయితే జరుగుతుంది. So zero point two five మనకు అంటే పదిహేను సరైన సమాధానానికి పదిహేను మార్కులు వచ్చాయి. పదిహేను తప్పు సమాధానానికి మనకు three point seven five marks అనేది కోల్పోవడం జరిగింది. ఓకే, అందువల్ల మనకి ఎన్ని మార్కులు అనేవి ఉండడం జరుగుతుందంటే eleven point two five score అనేది ఉంటుంది. ఓకే, సో ముప్పై ప్రశ్నల్ని మీరు ఖాళీగా ఫిల్ అని చేయకుండా ఇచ్చేయకుండా మీరు పెట్టినట్లయితే ఆన్సర్స్ని మీకు ఎంత స్కోర్ అనేది ఎక్స్ట్రాగా రావడం జరిగిందంటే eleven point two five score అనేది రావడం జరిగింది. మిగిలిన యాభైతో కలుపుకుంటే sixty one point two five score అనేది రావడం జరిగింది. ఓకేనా, మీరు ఏవైతే ఆన్సర్ ఆన్సర్ అనేది తెలుసుకున్నారో వాటినే కాకుండా మనం క్వాలిఫై అవ్వలేకపోతున్న పక్షంలో ఖచ్చితంగా మీరు ఫిఫ్టీ ఫిఫ్టీ ఆన్సర్స్ అనేవి తెలిసిన క్వశ్చన్స్కి మీరు గెస్ అనేది చేసి ఆన్సర్స్ అన్ని పెట్టడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనం క్వాలిఫై మార్క్స్ అనేది దాటలేని పక్షంలో ఇటువంటి నిర్ణయాలన్నీ తీసుకోవడంలో ఎటువంటి తప్పు అయితే లేదని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. సో ఇదే తరహాలో మీరు బీసీ అయినా లేదంటే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులైనా సరే ట్రై అనేది చేయవచ్చు. ఎందుకంటే క్వాలిఫై అయితేనే మనం మెరిట్ లిస్ట్లో అయితే ఉంటాం కాబట్టి, అంటే ఉండే ఉండేందుకు అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ట్రై అనేది చేయండి. ఈ విధంగా మనం ఖచ్చితంగా మన యొక్క క్వాలిఫై స్కోర్ని దాటొచ్చు. మన యొక్క క్వాలిఫై స్కోర్కి ఒక ఫైవ్ టు టెన్ మార్క్స్ మధ్యలోనే ఈ యొక్క మెరిట్ లిస్ట్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకు జాబ్ వచ్చేసే అవకాశం అయితే ఉంది. సో అందువల్ల ఏంటంటే కొంచెం మార్క్స్ అనేది మన యొక్క క్వాలిఫైయింగ్ స్కోర్ కన్నా ఎక్కువగా సాధించేందుకు ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? ఎందుకంటే పోస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి, కాంపిటీషన్ అనేది కొంచెం తక్కువగానే ఉంది కాబట్టి పోస్ట్కి సంబంధించి మీరు బాగా హార్డ్ వర్క్ అనేది చేయండి. ఓకేనా? Thank you, thanks for watching this video. తప్పకుండా ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ అనేది చేయండి, పది మంది కూడా షేర్ అనేది చేయండి. Thank you.